నమస్తే వెల్కమ్ టు ఫోర్ సైట్స్ టీవీ న్యూస్ బ్లేస్ లైన్స్ చూద్దాం నీట్ లీకేజ్ బాధ్యులపై కఠిన చర్యలు లోక్ సభలో రాష్ట్రపతి థియేటర్లలో విడుదలైన కల్కీ మూవీ మొదలైన ప్రభాస్ అభిమానుల సందడి కొత్త మైలురాయి దాటిన మార్కెట్ సూచీలు సెన్సెక్స్ డెబ్బై తొమ్మిది వేలు నిఫ్టీ ఇరవై నాలుగు వేలకు చేరువ అమావాస్య రోజుల్లో ఎర్రచీర నల్లగాజులు సూరజ్ రేవన్న విచిత్ర ప్రవర్తన బుల్లెటిన్లకుటెయిల్స్ చూస్తే దేశం పురోగతి వైపు వెళుతోందని రాష్టపతి ద్రౌపది ముర్ము తెలిపారు పద్దెనిమిదవ లోక్సభ తొలి సమావేశాల్లో నాలుగవ రోజైన ఇవాళ ఆమె మొదటిసారి ప్రసంగించారు మొదటగా ఆమె కొత్తగా గెలిచిన ఎంపీలకు శుభాకాంక్షలు తెలిపారు దేశ ప్రజల విశ్వాసం గెలిచి లోక్సభకు ఎన్నికయ్యారన్నారు ప్రజల ఆకాంక్షలను ప్రతి సభ్యుడు నెరవేరుస్తారని ఆశిస్తున్నట్లు తెలిపారు విశ్వమంతా దేశంలో జరిగిన ఎన్నికలను పరిశీలించిందన్నారు తమ ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలను నెరవేర్చే దిశగా ముందుకెళ్తోందన్నారు అభివృద్దిలో తమ ప్రభుత్వం పరుగులు పెడుతోందని రాష్ట్రపతి పేర్కొన్నారు మౌలిక వసతుల కల్పనకు ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోందన్నారు పేద మధ్యతరగతి ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తోందన్నారు వికసిత్ భారత్ లక్ష్యంతో ప్రభుత్వం ముందుకెళ్తోందని రైతులు మహిళలు యువత సాధికారత దిశగా ప్రభుత్వం పయనిస్తోందన్నారు తొలితర

तीसरी कार्यकाल के शुरुआत में ही सरकार ने तीन करोड़ नए घर बनाने की स्वीकृति दे दी है इनमें से भी अधिकतर घर महिलाओं के नाम पर ही आवंटित होंगे बीते दस वर्षों में दस करोड़ महिलाएं सेल्फ हेल्प ग्रुप से जुड़े हैं मेरी सरकार ने तीन करोड़ महिलाओं को लकपी दीदी दी बनाने के लिए व्यापक अभियान चलाए हैं इसके लिए सेल्फ हेल्प ग्रुप्स को आर्थिक मदद भी बढ़ाई जा रही है सरकार का प्रयास है कि महिलाओं का कौशल बढ़े कमाई के साधन बढ़े और उनका सम्मान भी बढ़े नमो ड्रोन दीदी योजना इस लक्ष्य की पूर्ति में सहायक बन रही है इस योजना के तहत हजारों सेल्फ हेल्प ग्रुप्स की महिलाओं को ड्रोन दिए जा रहे हैं ड्रोन पायलट बनने की ट्रेनिंग भी दी जा रही है मेरी सरकार ने हाल ही में कृषि खेती सखी कार्यक्रम भी शुरू किया है इसके तहत अभी तक सेल्फ हेल्प ग्रुप के तीस हजार महिलाओं को कृषि सखी के रूप में प्रमाण पत्र दिए गए हैं कृषि सखियों को आधुनिक खेती की तकनीक में प्रशिक्षण किया जा रहा है ताकि वे कृषि को और आधुनिक बनाने में किसानों की मदद कर सकें महिलाओं का आर्थिक सामर्थ्य बढ़ा है आप जानते हैं कि बीते दस वर्ष में बने चार करोड़ पीएम आवास में से ज्यादातर महिलाओं के नाम ही आवंटित हुई है। आप तीसरी कार्यकाल के शुरुआत में ही सरकार ने तीन करोड़ नए घर बनाने की स्वीकृति दे दी, दी है इनमें से भी अधिकतर घर महिलाओं के नाम पर ही आवंटित होंगे बीते दस वर्षों में दस करोड़ महिलाएं सेल्फ हेल्प ग्रुप्स से जुड़े हैं मेरी सरकार ने तीन करोड़ महिलाओं को दी दीदी बनाने के लिए व्यापक अभियान चलाए हैं इसके लिए सेल्फ हेल्प ग्रुप्स को आर्थिक मदद भी बढ़ाई जा रही है सरकार का प्रयास है कि महिलाओं का कौशल बढ़े कमाई के साधन बढ़े और उनका सम्मान भी बढ़े नमो ड्रोन दीदी योजना इस लक्ष्य की पूर्ति में सहायक बन रही है इस योजना के तहत हजारों सेल्फ हेल्प ग्रुप्स की महिलाओं को ड्रोन दिए जा रहे हैं ड्रोन पायलट बनने की ट्रेनिंग भी दी जा रही है मेरी सरकार ने हाल ही में कृषि खेती सखी कार्यक्रम भी शुरू किया है इसके तहत अभी तक सेल्फ हेल्प ग्रुप्स की तीस हजार महिलाओं को कृषि सखी के रूप में गु... प्रमाण पत्र दिए गए हैं कृषि सखियों को आधुनिक खेती की तकनीक में प्रशिक्षण किया जा रहा है ताकि वे कृषि को और आधुनिक बनाने में किसानों की मदद कर सकें పేపర్ లీకేజీ నిందితులపై కఠిన చర్యలుంటాయని పార్లమెంట్ ప్రసంగంలో రాష్టపతి ద్రౌపది ముర్ము తెలిపారు కొత్తగా కొలువుదీరిన పద్దెనిమిదవ లోక్సభతో పాటు రాజ్యసభల సంయుక్త సమాపేశాన్ని ఉద్దేశించి రాష్టపతి ద్రౌపది ముర్ము గురువారం ప్రసంగించారు నీట్ నెట్ వంటి ప్రవేశ పరీక్షల్లో వెలుగు చూసిన అక్రమాలను రాష్టపతి తన ప్రసంగంలో ప్రస్తావించారు ప్రభుత్వం చేపట్టే నియామకాలు పరీక్షల్లో పవిత్రత ఉండాలి పారదర్శకంగా జరగాలి పేపర్ లీకులు పరీక్షల్లో అక్రమాలకు సంబంధించిన కేసుల్లో ఉన్నత స్థాయిలో విచారణ జరుగుతోంది ఇలాంటి ఘటనల్లో రాజకీయాలకు అతీతంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది నీట్ తదితర పరీక్షలను పకడ్బందీగా నిర్వహిస్తాం పేపర్ లీకేజీ నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామని ద్రౌపది ముర్ము తెలిపారు అగ్రనేత రాహుల్ గాంధీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రుణమాఫీ చేయబోతున్నామని టీపీసీసీ అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు పీసీసీ అధ్యక్షుడిగా మంచి విజయాలు సాధించారని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అభిమానులను కాంగ్రెస్ పార్టీ వినియోగించుకుంటుందన్నారు ఢిల్లీలో నిర్వహించిన మీడియా సమావేశంలో రేవంత్ మాట్లాడారు పార్టీ ఫిరాయింపులపై మాట్లాడే నైతికత కేసీఆర్ కి లేదు ఎంతో మంది ఇతర పార్టీల ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలను భారాసలో చేర్చుకున్న విషయం ఆయనకు గుర్తులేదా అని ఆయన ప్రశ్నించారు కాంగ్రెస్ ను ఓడించాలని ఓట్లను భాజపాకు చేయించారు సిరిసిల్ల సిద్దిపేటలో భాజపాకు అన్ని ఓట్లు పడ్డాయంటే అర్థమేంటి ఇన్నాళ్లు ఎమ్మెల్యేలను దగ్గరకు రానివని కేసీఆర్ ఇప్పుడు ఫామ్ హౌస్ తలుపులు తెరిచారు తెలంగాణ దశాబ్ది ఉత్సవాలకు ఆహ్వానిస్తే ఆయన హాజరు కాలేదు విచారణ కోరింది భారాస ఎమ్మెల్యే రెడ్డి విచారణ కమిషన్ కేసీఆర్ కు లేఖ రాయగానే విచారణ ఎందుకు అని ప్రశ్నిస్తున్నారని రేవంత్ రెడ్డి అన్నారు ఒక యువకుడిపై హత్యాచారానికి పాల్పడిన ఆరోపణలపై అరెస్ట్ అయిన కర్ణాటక ఎమ్మెల్సీ సూరజ్ రేవన్న అమావాస్య రోజుల్లో ఎర్రచీర కట్టుకుని నల్లగాజులు వేసుకునేవాడని ఆయనపై కేసు దర్యాప్తు చేస్తున్న సీఐడి అధికారులు గుర్తించారు ఈ విషయాలను వెల్లడించారు తనకు రెండు పేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంలో అరకలగూడులో సూరజ్ పరిచయమయ్యాడని అప్పుడు తన ఫోన్ నంబర్ తీసుకుని విజిటింగ్ కార్డు ఇచ్చాడని తెలిపారు నిత్యం గుడ్ మార్నింగ్ తో పాటు ప్రేమ చిహ్నాలు పంపించేవాడన్నారు హౌస్ కు పిలిపించుకుని కాళ్ళు ఉత్తమని కోరాడని ఆ తర్వాత తనను బెదిరించి హత్యాచారానికి పాల్పడ్డాడని విచారణ అధికారులకు అతను వివరించాడు చీర కట్టుకుని గాజులు వేసుకున్న చిత్రాలు అతని సెల్ ఫోన్లో ఉన్నాయని తెలిపాడు ఆ ఫోన్ జప్తు చేసుకునేందుకు దర్యాప్తు అధికారులు చర్యలు చేపట్టారు కన నటుడు దర్శన్ అభిమాని రేణుకాస్వామి హత్య కేసులో అరెస్టైన నటి పవిత్ర గౌడ ప్రవర్తన అందరినీ నివ్వరపరుస్తోంది పోలీసు కస్టడీలో ఆమె మేకప్ వేసుకుని లిప్స్టిక్ రాసుకుని కనిపించిన దృశ్యాలు దుమారం రేపాయి దీంతో పోలీసులు చేపట్టారు రేణుకాస్వామి హత్య కేసులో విచారణ నిమిత్తం జూన్ పదిహేనున పవిత్ర గౌడను పోలీసులు బెంగళూరులోని ఆమె నివాసానికి తీసుకెళ్లారు లోపలికి మామూలుగానే వెళ్ళిన ఆమె ఆ తర్వాత పోలీసు సిబ్బందితో కలిసి ఇంటి నుంచి బయటకొస్తున్న సమయంలో ఆమె ముఖానికి మేకప్ లిప్స్టిక్ రాసుకుంది మేకప్ తో నవ్వుతూ కనిపించింది ఇందుకు సంబంధించిన దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యాయి హైదరాబాద్ నగరానికి ఫేజ్ టూలోని కృష్ణా జలాలను నిలిపివేశారు నీటి ఒత్తిడికి నాన్ రిటర్న్ వాల్డ్ ఎగిరిపోయి పూర్తిగా ధ్వంసమయ్యింది దీంతో నీరంతా కోదండాపూర్ పంపింగ్ హౌస్ ప్రాంతానికి చేరింది వెంటనే అప్రమత్తమైన అధికారులు సిబ్బంది నగరానికి అత్యవసరంగా కృష్ణా జలాలు ఫేజ్ టూ నీటి సరఫరాను నిలిపివేశారు యుద్ద ప్రాతిపదికన మరమ్మత్తు పనులు ప్రారంభించారు గురువారం రాత్రి వరకు పనులు కొనసాగే అవకాశాలున్నాయి ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ స్థానాలకు టీడీపీ అభ్యర్థులుగా ఎస్వీఎస్ఎస్ వర్మ మహమ్మద్ ఇక్బాల్ పేర్లు ఖరారైనట్లు తెలుస్తోంది పిఠాపురంలో పవన్ కోసం వర్మ తన సీటును త్యాగం చేయడంతో పాటు భారీ మెజారిటీతో గెలిపించారు దీంతో వర్మకు ఎమ్మెల్సీతో పాటు మిగిలి ఉన్న మంత్రి పదవి కూడా ఇవ్వనున్నట్లు సమాచారం హిందూపురంలో బాలకృష్ణ గెలుపు కోసం కృషి చేసిన ఇక్బాల్ను సి ఇక్బాల్కు సీటు ఖరారైనట్లు తెలుస్తోంది త్వరలోనే వీరి పేర్లను అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది thank you రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా రూపొందిన కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడి రిలీజ్ సందర్భంగా హైదరాబాద్ లోని ప్రసాద్ ఐమాక్స్ వద్ద సందడి నెలకొంది సినిమా చూసేందుకు అభిమానులు పెద్ద ఎత్తున తరలి వచ్చారు ఈ సినిమాలో ఉపయోగించిన బుజ్జిని అక్కడ ప్రదర్శన కూర్చారు దాని వద్ద ఫోటోలు తీసుకునేందుకు ఫ్యాన్స్ పోటీ పడ్డారు పెద్ద ఎత్తున అభిమానులు తరలి రావడంతో ఐమాక్స్ వద్ద ట్రాఫిక్ జామ్ అయ్యింది పోలీసులు ట్రాఫిక్ ని చక్కదిద్దే పనిలో ఉన్నారు ప్రభాస్ కు మోస్ట్ ప్రెస్టేజియస్ మూవీ అయిన కల్కి నేడు దేశవ్యాప్తంగా థియేటర్లలో విడుదలయ్యింది భారత పురాణాలు ఇతిహాసాల ఆధారంగా టాలెంటెడ్ దర్శకుడు నాగస్విన్ ఈ చిత్రాన్ని రూపొందించారు విష్ణుమూర్తి పదో అవతారంగా భావించే కల్కి అవతారాన్ని ఈ సినిమాలో చూపించారు నాగస్విన్ దాదాపు ఆరు వందల కోట్ల బడ్జెట్తో హై టెక్నికల్ వాల్యూస్ తో భారీ తారాగణంతో ఈ చిత్రాన్ని నాలుగున్నరళ్లలో రూపొందించి నేడు థియేటర్లలో విడుదల చేశారు ఇక ఈ మూవీ ఇప్పటికే యూఎస్ తో పాటు అనేక చోట్ల ప్రీమియర్ షోలు ప్రదర్శితమయ్యాయి సిద్ధపేట జిల్లా కేంద్రంలో బాలాజీ సినిమా థియేటర్లో సినిమా విడుదల కావడం జరిగింది కల్కీ సినిమా చూసిన ప్రభాస్ అభిమానులు తమ అభిప్రాయాలను తెలియజేస్తున్నారు సినిమా బ్లాక్ బస్టర్ అని హాలీవుడ్ రేంజ్ లో ఉందని ఒక్కో పాత్ర ఎంట్రీ అదిరిపోయిందని ప్రభాస్ నటన అద్భుతమని సినీ అభిమానులు అంటున్నారు అయితే బాగుందన్న మన ఏంది విఫెక్స్ క్వాలిటీ ఇట్లా బాగుంది హాలీవుడ్ లో ఉన్నది మూవీ అనేది చూస్తుంటే ఇట్లా మనకి మనం మనం ఇండియన్ మూవీలు ఉన్నామా లేకపోతే హాలీవుడ్ లో ఉన్నామా అన్నట్టు ఫీల్ ఉన్నది పోయ మూవీ అయితే ఎంత జల్లీ మళ్ళీ రిలీజ్ చేస్తే అంత బెటర్ అట్లని ఆ మూవీ అనేది అంత మంచిగా ఉంది క్వాలిటీ పరంగా అయితే బాగుంది మూవీ పది నిమిషాలు లాస్ట్ ఒక టెన్ మినిట్స్ కూర్చొని ఎవరు కూర్చారా సినిమా మాత్రం సూపర్ హిట్ అన్న సినిమా చూసినంతసేపు ఒక కలియుగం ఒక అర్జునుడు శ్రీకృష్ణుడు యుద్ధం చేసి సినిమా చూపించారు అన్న అక్కడ మనం ఇంకోటి చెప్పాలంటే మన కాశీ మన భవిష్యత్తులో మన కాశీలా పోతుంది ఇలా మళ్ళీ దళి మనం పుడుదం చేసుకోవాలి మన సినిమాకు మంచి మెసేజ్ ఇచ్చారు అన్న ఇంకోటి ఇలాగే మంచి మూవ్ చేస్తూ ఇలాగే మంచి చేస్తూ మన ప్రభాస్ అని ఎప్పటికి ఇలాగే పైన ఉండాలని కోరుకుంటూ బాహుబలి టూ వన్ ఇవన్నీ వేస్తా అన్న దాని ముందు దీని ముందు అన్ని వేస్ట్ ఆ రికార్డ్స్ బద్దలు కొడుతుంది కంపల్సరీ ఇంకోట నా ఈ సినిమాలో కాశీ గురించి అద్భుతంగా చూసాడు కాశీలో ఎలా మనం ముందు కాశీలో రాబోయే కాలంలో కాశీ ఎలా నాశనం మనం మంచి చేసుకోవాలి ఇంకా మంచి జరుపుకోవాలి దాని గురించి మాత్రం చాలా అద్భుతంగా చూపించాడన్న కృష్ణ అర్జున యుద్ధము దాన్ని బట్టి ఇంకా చాలా అద్భుతంగా ఉందన్న ప్రభాస్ అన్న యాక్టింగ్ సూపర్ హైలైట్ అన్న హైలైట్ అన్న హైలైట్ అన్న ప్రభాస్ వన్ టూ సినిమా వేస్ట్ అన్న ముందు ఓన్లీ బాహుబలి మనకు పోయింది మోస్ట్ కలికి మూవీగా కలికి దిస్ బెస్ట్ అమలాపురం నియోజకవర్గం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు రెండవసారి ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో గెలుపొందిన సందర్బంగా విజయోత్సవ వేడుకలు మరియు ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు అల్లవరం మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అల్లవరం మండల అధ్యక్షులు దందుకూరి సత్యనారాయణరాజు ఆధ్వర్యంలో ఇవి జరిగాయి ముందుగా నందమూరి తారక రామారావు విగ్రహానికి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి నాయకులు పూలమాలలు వేసి కేక్ కటింగ్ చేసి ఆనందరావుకి జన్మదిన శుభాకాంక్ష అనంతరం భారీ మోటార్ సైకిల్ ర్యాలీతో దిగువనగలారాయణ గార్డెన్స్ లో విజయోత్సవ పుట్టినరోజు కార్యక్రమంలో పాల్గొని ఆనందరావుకి శుభాకాంక్షలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం జనసేన బిజెపి నాయకులు రాష్ట్ర జిల్లా నాయకులు సమన్వయ కమిటీ నాయకులు వివిధ కమిటీలలో ఉన్న నాయకులు కార్యకర్తలు అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దేందుకు యువత ప్రజలందరూ సహకరించాలని డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ శ్రీధర్ అన్నారు డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ డే సందర్భంగా పోలీస్ ఎక్సైజ్ వైద్య శాఖ ఆధ్వర్యంలో అమలాపురం పట్టణంలో బుధవారం ఎస్కేబీఆర్ కళాశాల నుండి గడియారం స్తంభం సెంటర్ వరకు భారీ ర్యాలీని జిల్లా ఎస్పీ శ్రీధర్ జెండా ఊపి ప్రారంభించారు ఈ కార్యక్రమంలో డిఆర్ఓ వెంకటేశ్వర్లు డ్రగ్ ఇన్స్పెక్టర్ కళ్యాణి అలాగే సీఐలు ఎస్ఐలు పోలీసు సిబ్బంది స్వచ్ఛంద సంస్థ సభ్యులు పలు కళాశాల విద్యార్థులు ప్రభుత్వ మరియు ప్రైవేటు వైద్యులు పాల్గొన్నారు మత పదార్థాలు ఇంకోటి సింతటిక్ అంటే ఆర్టిఫిషియల్ కెమికల్స్ తో ఉండేవి ఈ రెండిట్లో దేనికి మొదట సరదాగా పక్కవాడి ప్రెజర్ అంటారు ఎస్పెషల్లీ ఏజ్ లో ఏం జరుగుతుందంటే పక్కవాడు చేశాడు అంటే ఆ చేసిన దాన్ని నేను చేయకపోతే నేను వెనుకబడిపోతానేమో అని ఒక పీర్ ప్రజర్ ఉంటుంది మీలో అంటే పక్కవాడు హీరోలాగా సిగరెట్ తాగిన హీరో హీరోలాగా మీకు కనపడ్డాడు అనుకోండి కనపడితే నేను కూడా సిగరెట్ తాగకపోతే మిగతా తక్కువ తక్కువైపోతానేమో అని ఒక పీర్ ప్రెజర్ ఉంటుంది ఆ తో స్టార్ట్ అవుతుంది కానీ అల్టిమేట్ గా మీ ఫిజికల్ హెల్త్ కానీ మెంటల్ హెల్త్ కానీ మొత్తం అంతా డ్యామేజ్ అయిపోతుంది మా దగ్గరకు వచ్చేటటువంటి పేరెంట్స్ చాలా మంది మంచి కెరీర్స్ చూడేటటువంటి పిల్లలు బాగా చదువుకునే పిల్లలు అందరూ కూడా ఎందుకంటే మిమ్మల్ని ఎందుకు మేము మాట్లాడుతున్నామంటే రాబోయే తలంలో మీరు ఇంపార్టెంట్ సో మరోసారి మీ అందరికి పోలీస్ శాఖ తరఫున చెప్తున్నది ఏమంటే చాలా స్కిలియంట్ లాస్ ఉన్నాయి సరదాకి చేసినా దేనికి చేసినా కూడా చాలా కఠినమైన చట్టం ఎన్డిపిఎస్ చ సో ఎవ్రీ ఇయర్ ఈ ఈ రోజు సందర్భంగా ఒక థీమ్ కూడా తీసుకుంటాం సో ఈ ఇయర్ ఈ డే కి థీమ్ ఏంటంటే ఎవిడెన్స్ ఇన్ ప్రివెన్షన్ సో ఎవిడెన్స్ క్లియర్ గా టు ఇన్వెస్ట్ ఇన్ ప్రివెన్షన్ ఎలా ప్రివెంట్ చేయగలం సో ఎడ్యుకేషన్ ఈ మనం అందరికీ కూడా ఎడ్యుకేట్ చేయాలి దీని నుంచి చాలా మంది ఒక మిస్కమ్యూ మిస్ఇన్ఫర్మేషన్తో ఉన్నారు అంటే తప్పుడు ఇన్ఫర్మేషన్తో చాలా మంది టీనేజర్స్ ఇప్పుడు వస్తున్నారు నా దగ్గర డ్రగ్స్ యూస్ చేస్తూ వాళ్ళు చెప్పేది కారణాలు ఏంటంటే డ్రగ్స్ యూజ్ చేస్తే క్రియేటివ్ థింకింగ్ వస్తుంది ఇదంతా మిస్ఇన్ఫర్మేషన్ దానికి ఎవరు ఇస్తారో ఏంటి తెలియదు సో మెమరీ ఇంక్రీజ్ అవుతుంది వాళ్ళు చెప్పే రీజన్స్ చెప్పినారు నేను రోజులు చూసే కేసెస్ సో అదంతా టెంపరీ టెంపరీ కూడా కాదు జస్ట్

కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానమునందు వసంత మండపంలో నూతనంగా నిర్మాణం చేసిన గ్రైనైట్ ను కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు ప్రారంభించారు ముందుగా ఆలయ ఉప కమిషనర్ భూపతి రాజు వెంకట సత్య నాగకిషోర్ కుమార్ ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు స్వామి దర్శనం అనంతరం వేద పండితులు వేదాశీర్వచనం అందించి తీర్థ ప్రసాదాలు అందజేశారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క సన్నిధిలో ఈయన ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా పరిశీలించడం జరిగింది ప్రధానంగా మర శ్రీ వెంకటేశ్వర స్వామి వారు రోజురోజుకి కూడా ఎంతో అభివృద్ధి చెందుతూ ప్రజల యొక్క విశ్వాసం ప్రజలు ఎంతో విశ్వాసంతో వారిని వేడుకుంటూ ఇక్కడికి వచ్చి వారి యొక్క మొక్కులు తీర్చుకుంటూ ఉన్నారు వేలాది మంది రోజు దర్శించుకుంటూ ఉన్నారు దానికి తగ్గట్టుగా ఇక్కడ అనేక రకాలైనటువంటి భక్తులకు అవసరమైనటువంటి సౌకర్యాలన్నీ కూడా కల్పించాల్సిన అవసరం ఉంది దానికి ఒక మాస్టర్ ప్లాన్ కూడా సిద్ధం చేసామని అధికారులు తెలియజేస్తూ ఉన్నారు దాని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఏ విధమైన కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయవలసి ఉందో ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా వేగవంతంగా త్వరితగతిన దాన్ని ముందుకు తీసుకెళ్లడం కోసం ప్రజల ఆశీస్సుతోటి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోటి నాలుగోసారి శాసనసభ్యుడిగా అయింది కానీ నేను నా సాయశక్తులా శక్తివంచం లేకుండా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించిన అన్ని కార్యక్రమాలు పూర్తి చేయడం కూడా వారి ఆశీస్సులతో పనిచేయడం జరుగుతుందని మరి అధికారులు కూడా చాలా చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నారు ఇక్కడ పార్టీ నాయకులు కూడా ఈ యొక్క ఆలయ ఈ గ్రామ ఈ ప్రాంత అభివృద్ధి కోసం వాళ్ళు కూడా అనేక రకాలుగా సహకరిస్తూ ఉన్నారు మేము అందరం కలిసి యొక్క ఆలయానికి సంబంధించి అన్ని కార్యక్రమాల్లోనూ కూడా ముందు వరుసలో ఉండి పనిచేస్తాం ఉమ్మడి ఖమ్మం నల్గొండ వరంగల్ జిల్లా ఎమ్మెల్సీగా ఎన్నికైన తర్వాత మొదటిసారిగా భద్రాచలం వచ్చి రామయ్య దర్శనం చేసుకున్న తీమ్మార్ మల్లన్న మల్లన్నతో పాటు భద్రాచలం శాసనసభ్యులు డాక్టర్ తెల్ల వెంకట్రావు స్వామివారిని దర్శించుకున్నారు ఆలయ మర్యాదలతో ఎమ్మెల్సీ మల్లన్నని సాలువతో సత్కరించి వేద పండితుల చేత వేదాశీర్వచనం అందించి స్వామివారి ప్రసాదాన్ని జ్ఞాపికను అందజేశారు ఆలయ అధికారులు అర్చకులు నాగర్కర్నూలు జిల్లా అచ్చంపేట పట్టణంలోని ఓ పాత సామాన్ల దుకాణంలో ఆరవ తరగతి నుండి పదవ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియం పుస్తకాలు సీలు కూడా తీయకుండా లభ్యమయ్యాయి పిల్లలకు పుస్తకాలు దొరకక ఇబ్బందులు పడుతుంటే సీలు తీయని పుస్తకాలు ఎలా వచ్చాయని షాపు యజమానిని ఆరా తీయగా పట్టణానికి చెందిన కొందరు వ్యక్తులు అమ్మి వెళ్లినట్లు తెలిపారు సూర్యాపేట పరిధిలోని ఇమాంపేట వద్ద జైలు శాఖ ఆధ్వర్యంలో పెట్రోల్ బంకును నిర్మించారు జైళ్ల శాఖ జనరల్ డైరెక్టర్ సౌమ్య మిశ్రా జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవర్ జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ తో కలిసి ఈ పెట్రోల్ బంకును ప్రారంభించారు ఈ సందర్భంగా సౌమ్య మాట్లాడుతూ జైళ్ల శాఖ ద్వారా పెట్రోల్ బంకులు మొదటగా ఉమ్మడి రాష్టంలో కడప జిల్లాలో ప్రారంభమై ఇప్పటికీ ముప్పై పెట్రోల్ బంకులను ప్రారంభించి నడుపుతున్నట్లు పేర్కొన్నారు సూర్యాపేట మండలంలోని ఇమాంపేటలో జైళ్ల శాఖ

మీకు అందరికీ తెలుసు మా ప్రిజెంట్ తెలంగాణ ప్రిజన్ డిపార్ట్మెంట్ నాట్ జస్ట్ ప్రిజెంట్ బట్ మేము కరెక్షనల్ సర్వీసెస్ మీద చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నాము సో ఇలాంటి పెట్రోల్ బంక్ వల్ల మాకు రిలీజ్డ్ ప్రిజినెస్ ఓపెన్ ఎయర్ ప్రిజినర్స్ రిటైర్డ్ ప్రిజన్ ఆఫీసర్స్ అండ్ స్టాఫ్ వాళ్ళందరికీ ఒక ఆపర్చునిటీ ఇస్తున్నాము ఎంప్లాయ్మెంట్ గురించి సో చాలా మందికి తెలుసు రిలీజ్ అయిన తర్వాత వన్విడ్స్కి బయట ఎంప్లాయ్మెంట్ దొరకవు సో ఇలాంటి పరిస్థితిలో మా పెట్రోల్ అవుట్లెట్స్ ఒక మంచి ఆపర్చునిటీ ఇస్తుంది మంచి వేజెస్ ఇస్తున్నాము మంచి వేజెస్లో మంచి శాలరీతో పని చేయటానికి ఇంకా సొసైటీతో ఇంటిగ్రేట్ అయి అవ్వటానికి మెయిన్ స్ట్రీంలో కల కలిసిపోవడానికి వాళ్ళకు ఒక ఆపర్చునిటీ ఇస్తున్నాము సో ఇక్కడ మీ అందరి సహకారంతో మా పెట్రోల్ బంక్ మంచిగా నడిస్తే ప్రజెంట్ వాళ్ళకు ప్లస్ సమాజంలో కూడా మీకు మంచి క్వాలిటీ ఫ్యూయల్ దొరుకుతుంది మంచి అమౌంట్లో దొరుకుతుంది ఎందుకంటే మాకు ప్రాఫిట్ మోటివ్ లేదు మాకు మెయిన్ మా బిజినెస్ ఇంకా మా స్టాఫ్ అందరికి సొసైటీకి మంచి జరగాలి అని చేస్తున్నాము కాబట్టి మీకు కూడా సహాయం అవుతుంది మాకు కూడా సహాయం అవుతుంది మీ అందరి మంచిగా నడవాలి అని గాజువాక అగనంపుడి టోల్ గేట్ ని ఎట్టకేలకు రాత్రి తొలగించారు స్థానికులు ఎంతో కాలం నుంచి మొరపెట్టుకున్నప్పటికీ హైకోర్టు ఉత్తర్వులను ధిక్కరించి మరీ టోల్ ప్లాజా యాజమాన్యం ఇప్పటి వరకు అక్రమ వసూళ్లకు తెగబడింది దాన్ని గత ప్రభుత్వ మంత్రి దృష్టికి తీసుకువెళ్లిన తర్వాత కూడా ప్రతిరోజు ఆ టోల్ గేట్ నుంచి రాకపోకలు సాగిస్తున్న మంత్రికి చీమకుట్టినట్టు కూడా లేకపోవడం మా దౌర్భాగ్యమంటూ స్థానికులు దుమ్మెత్తిపోస్తున్నారు ప్రస్తుత ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు టోల్ ప్లాజాలో ఉన్న మొత్తాన్ని తొలగించి ఎటువంటి ఫీజులు వసూలు చేయకుండా మొత్తం టోల్ ప్లాజాని క్లియర్ చేశారు స్థానిక నాయకులు స్థానిక ప్రజలు ట్రాన్స్పోర్ట్ ఓనర్లు ఎంతో ఆనందం వ్యక్తం చేశారు ఇన్నాళ్లుగా ప్రతిరోజు రాకపోకలు సాగించే వారికి ఈ టోల్ గేట్ ఫీజులు చెల్లించడం తలకు భారంగా తయారైంది అలాగే అగనంపూడి తదితర ప్రాంతాల నుంచి స్టీల్ ప్లాంట్కు వచ్చే ఫోర్ వీలర్ సైతం టోల్ గేట్ ప్రతిరోజు చెల్లించాల్సి వచ్చేది గత రెండు రోజుల క్రితం తెలుగుదేశం నాయకులు స్థానికులు కలిసి ఈ టోల్ గేట్ ఫీజు వసూలు చేస్తున్నారు లేకుండా అడ్డుకున్నారు అయితే రాత్రి పూర్తి స్థాయిలో ఈ టోల్ గేట్ ను తొలగించడంతో ప్రజలు తీవ్ర హర్షాతిరేఖలు వ్యక్తం చేస్తున్నారు గొప్పాలపల్లి జిల్లా మల్హారావు మండలం ఎడ్లవల్లి జంగిడపల్లి గ్రామాలలోని ముదురాజు కులస్తులు సంఘం ఆధ్వర్యంలో వారి కుల దైవమైన పెద్దమ్మ తల్లికి బోనాలు సమర్పించారు డప్పు చప్పుల మధ్య శివసత్తుల పూర్ణకాల నడుమ ముదురాజు అంతా ఇంటికొక బోనం వండి బోనం కుండలను ఎత్తుకుని గుడి చుట్టూ ప్రదర్శనలు చేసి పెద్దమ్మ తల్లికి నైవేద్యం సమర్పించి కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు జయశంకర్ భూపాలపల్లి జిల్లా మత్స్యశాఖ డైరెక్టర్ జంగడ శ్రీనివాస్ మాట్లాడుతూ పాడు పంటలు సమృద్దిగా పండి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని పెద్దమ్మ తల్లికి బోనాలతో మొక్కులు చెల్లించడం జరిగిందని తెలిపారు ఈ కార్యక్రమంలో ముదురాజు కుల సంఘం అధ్యక్షులు మరియు కుల సభ్యులు గ్రామ ప్రజలందరూ అధిక సంఖ్యలో పాల్గొన్నారు ఈరోజు ఎడ్లపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో గల ముదిరాజు సోదరులు పెద్దమ్మ తల్లి ముదిరాజుల కుల దైవమైన పెద్దమ్మ తల్లి బోనాలు నిర్వహించుకోవడం జరిగింది అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని పెద్దమ్మ తల్లిని ఆరోగ్యంగా కొలుసుకునే మన కులదైవ పెద్దమ్మ తల్లికి మన ఎడ్లపల్లి గ్రామ ముదిరాజు అందరూ కలిసి పెద్ద ఎత్తున దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈ రోజు కూడా వరుసగా లాభాలతో ప్రారంభమయ్యాయి దీంతో సెన్సెక్స్ నిఫ్టీలు రికార్డుల మీద రికార్డులు సృష్టిస్తున్నాయి మొదటి గంటలోనే మార్కెట్ అద్భుతమైన రికవరీతో సెన్సెక్స్ మరియు నిఫ్టీలు కొత్త జీవితకాల గరిష్ట స్థాయికి చేరుకుంది ఈ క్రమంలో సెన్సెక్స్ తొలిసారి డెబ్బై తొమ్మిది వేల మార్కును దాటగా నిఫ్టీ కూడా తొలిసారిగా ఇరవై నాలుగు వేలను అధిగమించింది ఇవి ఇప్పటి వరకు అప్డేట్స్ మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఫోర్ సైట్స్ టీవీ